Welcome to New T V Telugu. మనుషుల్లో రోజు రోజుకు మానవత్వం నశిస్తోందని చెప్పడానికి నిత్యం మనకు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూనే ఉన్నాయి. ప్రమాదంలో ఉన్న వారిని రక్షించకుండా తమ దారి తాము చూసుకునే వాళ్ళను మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే తాజాగా అలాంటిదే మరో సంఘటన వెలుగులోకి వచ్చింది.
మద్యం అంటే చాలు కొందరు ఎగబడిపోతూ ఉంటారు. అయితే ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం కంటే వారి మద్యం బాటిళ్లే ఎక్కువయ్యాయి. రోడ్డు మీద ప్రయాణిస్తున్న మద్యం ట్రక్కుకు యాక్సిడెంట్ అయింది. ఈ ఘటనలో ఆ ట్రక్కులో ఉన్న మద్యం బాటిళ్లు మొత్తం రోడ్డుపై పడిపోయాయి. ఈ ప్రమాదంలో డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా సహాయం కోసం ఆ డ్రైవర్ ఎదురు చూస్తున్నాడు. అదేమీ పట్టనట్టు ఆ రోడ్డుపై వెళ్తున్న వారు మందు బాటిళ్లు ఎత్తుకెళ్లిపోయారు. మద్యం సీసాలతో వెళ్తున్న ఓ ట్రక్కు రహదారిపై ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఆ ట్రక్కు డ్రైవర్ గాయపడగా అందులో ఉన్న మద్యం సీసాలు మొత్తం నడి రోడ్డుపై చెల్లాచెదురుగా పడిపోయాయి. అయితే అది గమనించిన మిగిలిన వాహనదారులు, స్థానికులు ఆ డ్రైవర్ను కాపాడడం పక్కన పెట్టి మందు సీసాలు ఎత్తుకెళ్లే పనిలో పడ్డారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో చోటు చేసుకుంది.